తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. Triple eight zero seven four seven four seven four.
Doctor గారు, సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా అబార్షన్ అవుతుంది అని తెలుసుకోవడానికి?
See, most important part is కొన్ని మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. లైక్ లైఫ్ స్టైల్ డిజీజెస్ అని ఉంటుంది కదా. ఇప్పుడు ముందే ఇప్పుడు వాళ్ళకి షుగర్ ఉంది, బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది. Now days we're seeing lot of youngsters coming with these problems, P C O D. So ఇట్లాంటి పేషెంట్స్ ఎవరికి ముందే తెలుసు వాళ్ళకి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, they can actually get themselves checked. ఇదన్నీ నార్మల్ చేసుకొని వాళ్ళు బేబీ ప్లాన్ చేసుకోవాలి. సో బీపీ ఉందంటే ఆ బీపీ ట్యాబ్లెట్స్ కరెక్ట్గా తీసుకోవాలి, అదన్నీ నార్మల్ రీసెట్ అవ్వాలి. Then if they have sugar, very important that strict sugar control ఉండాలి if they are planning a baby. P C O D ఉన్న వాళ్ళకి మోస్ట్ ఇంపార్టెంట్ is weight. ఆ వెయిట్ బిఎంఐ ఇప్పుడు థర్టీ దాటితే వాళ్ళకి మిస్క్యారేజ్ రిస్క్ ఎక్కువ అవుతుంది. So they have to ensure that వాళ్ళు కరెక్ట్ వెయిట్ రేంజ్లో ఉంటారు. So these common thyroid, we know it's becoming very common now days. So ఆ థైరాయిడ్ వాల్యూను we have to keep. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయట్లేదంటే we tell cut off if somewhere around four point five five maintain అవుతున్నా పర్వాలేదు. అదే వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలంటే thyroid is very important for everything. ఒక అమ్మాయికి ఓవులేషన్ అవ్వాలి, పీరియడ్స్ కరెక్ట్గా రావాలి, ఫ్లో మంచిగా ఉండాలి, అందుకని thyroid is important in implantation. Baby అక్కడ కనెక్ట్ అవ్వాలి, మెయింటైన్ అవ్వాలి ప్రెగ్నెన్సీ. సో ఆ టైంలో మేము థైరాయిడ్ ఫస్ట్ త్రీ మంత్స్లో బిలో టూ పాయింట్ ఫైవ్ control అని చెప్తాము. So that is very important for the to avoid miscarriages. So certain things వాళ్ళు జాగ్రత్తగా చేసుకొని ఒక లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకొని, కొన్ని వైటమిన్స్ చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీకి. Vitamin D, vitamin B twelve అని చెప్తాము, ఫోలిక్ యాసిడ్ అని చెప్తాము, అండ్ ఐరన్ లెవెల్స్, హిమోగ్లోబిన్ ఇదని ఇదన్నీ ముందే చెక్ చేసుకొని, that is the reason today there is a concept of pre conceptional counselling అని. అంటే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయముందే couples can come visit, get their general health checked, అన్ని ఫిట్ ఉన్నారా అని చెక్ చేసుకుని then it is better to plan, so that to avoid all these you know unnecessary miscarriages. ఇంకోటి మేము చూస్తున్నాం కదా, అమ్మాయి ఇప్పుడు లేట్గా ప్లాన్ చేస్తున్నారు.
వన్స్
So they don't have much time కదా to experience abortion and then you know get evaluated అదన్నీ.
వన్స్ కన్సీవ్ అయిన తర్వాత బ్లీడింగ్ అనేది ఉండదు. నార్మల్గా బ్లీడింగ్ అనేది కనుక స్టార్ట్ అయింది అంటే అది ఒక అబార్షన్కి సిమ్టమ్గా చూడొచ్చా మనం?
అవును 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 See, this is what I told is pre conception.
వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయాలా?
అదే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత we don't tell them bed rest అదని. సి, ఎన్ని every women can work. ఇప్పుడు చాలా మంది మాకు వర్కింగ్ ఉమెన్ ఇదే అడుగుతారు, మేము చాలా రెస్ట్ తీసుకోవాలా, పని చేసుకోవచ్చా, can we walk, can we climb stairs? Definitely మీ అన్ని రొటీన్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు till the day everything is fine. But ఏమైనా కడుపు నొప్పి స్టార్ట్ అయింది, లేదంటే స్పాటింగ్ అట్లా బ్లీడింగ్ ఏమైనా స్టార్ట్ అయింది, then డెఫినెట్గా we advise you to come immediately to the hospital. అప్పుడు మేము చెక్ స్కాన్ చేస్తాము to ensure baby is all growing fine. Depending on that మేము ట్రీట్మెంట్ ఇస్తాము. సో ఆ టైంలో మేము లిటిల్ కొన్ని మందికి రెస్ట్ అడ్వైస్ చేస్తాము if they have these are called symptoms అని ఆఫ్ థ్రెటెండ్ అబార్షన్. అంటే ఇది అబార్షన్కి రిస్క్ ఉండొచ్చు. జస్ట్ because bleeding అయిందని అబార్షన్ అవ్వదు. ఇప్పుడు మా దగ్గర చాలా మెడిసిన్స్ ఉన్నాయి, బ్లీడింగ్ అవుతే తగ్గనికి, పెయిన్ వస్తే అది తగ్గనికి. So this there will give medicines and observe చేస్తాము. కొన్ని మందికి అది సెటిల్ అవుతుంది and they'll go ahead fine. కొన్ని మందికి అది ఇన్ఎవిటబుల్ అబార్షన్ అయిపోతుంది, అంటే they'll go for a miscarriage.